ముకుంద జ్యువెలర్స్ మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ఆగస్టు 15 సందర్భంగా ఫ్రీడమ్ సేల్. జ్యువెలరీపై ఉన్న విఏ మీద ఫ్లాట్ 15% ఆఫ్. ఈ ఆఫర్ ఆగస్టు 14 నుండి 17 వరకు. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
నవమాసాలు మోసి కని పెంచారన్న కనికరం లేదు. ఆస్తి కోసం అడిగింది ఇవ్వలేదనే కోపంతో అయిన వారినే కడతేరుస్తున్నారు. కారణం ఏదైనా కూర్చుని పరిష్కరించుకోవటం మానేసి రక్తాన్ని కళ్ళజూస్తున్నారు. తాజాగా ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం అశోక్ నగర్ ప్రాంతంలో ఇలాంటి ఘటనే జరిగింది. ఇల్లు అమ్మి డబ్బులు ఇవ్వట్లేదన్న కోపంతో ఓ కుమారుడు కన్నతల్లిపై పగబట్టాడు. నడి రోడ్డుపై అడ్డగించి కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. తీవ్ర గాయాలతో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఆ మాతృమూర్తి తుది శ్వాస విడిచింది.
ఏలూరు జిల్లా కొయ్యలగూడెం మండలం అశోక్ నగర్ ప్రాంతానికి చెందిన జక్కు లక్ష్మీ నరసమ్మకు ఇద్దరు సంతానం. కొన్నాళ్ల క్రితం భర్త చనిపోవడంతో నరసమ్మ కూరగాయలు అమ్ముతూ పిల్లలకు పెళ్లి చేసింది. కుమారుడు శివాజీ వివాహం అనంతరం అత్తగారింటికి వెళ్లిపోయి అక్కడే తాపీ మేస్త్రిగా పనిచేస్తూ జీవిస్తున్నాడు. లక్ష్మీ నరసమ్మ కొయ్యలగూడెంలోనే ఒంటరిగా ఉంటూ కూరగాయలు అమ్ముకుని జీవనం సాగిస్తోంది. తాపీ మేస్త్రిగా కాంట్రాక్టు పనులు చేసే శివాజీ సరిగా పనిచేయక అప్పుల పాలయ్యాడు. అప్పిచ్చిన వారి వేధింపులు ఎక్కువ కావడంతో శివాజీ కన్ను తన తల్లి నివాసం ఉంటున్న ఇల్లు, స్థలంపై పడింది. కొన్ని రోజులుగా ఇల్లు, స్థలం అమ్మి డబ్బులు ఇవ్వాలని తల్లి నరసమ్మతో శివాజీ గొడవ పడుతున్నాడు. ఇదే విషయమై రెండుసార్లు తల్లిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచాడు. ఆదివారం మరోసారి కొయ్యలగూడెం వచ్చిన శివాజీ కూరగాయలు అమ్ముకుని తిరిగి ఇంటికి వస్తున్న తల్లిని అడ్డగించి వెంట తెచ్చుకున్న కత్తితో విచక్షణారహితంగా దాడి చేశాడు. పట్టపగలు అందరూ చూస్తూ ఉండగానే నడి రోడ్డుపై నరికేశాడు. ఇరుగు పొరుగు అడ్డుకుందామన్నా శివాజీ చేతిలో కత్తి చూసి భయంతో వెనకడుగు వేశారు.
సొక్క వేసుకొచ్చే లోపలిగా కింద జరిగిపోయింది, ఘోరం అంతా జరిగిపోయింది. బాగా ఇష్టం వచ్చినట్టు విషయంగా నరికేశాడు. తల్లి నరికేశాడు కొడుకు. నేను నాకు దడ వచ్చేస్తుంది, నేను అప్పుడు వెళ్ళి తెగించి వెళ్ళాను. ఆవిడైతే కాపాడదారని. అప్పుడు నా మీదకి వచ్చాడు, నీకు సంబంధం లేని రావద్దన్నాడు. దిక్కుచోవాల్సిన ఒక్కనే అయిపోయినాయి. తిరుగు పొరుగు వాళ్ళు భయపడిపో, కత్తి చేతులు వాళ్ళు భయపడి అత్త బాగా నడి రోడ్డు మీద నేను చూస్తున్నాను. కానీ ఇది ఎదురు బోదురు ఎదురయ్యారు. కట్ట మా ఇంటి నేను పైన అద్దుకుంటున్నాను, కింద జరిగింది. ఎదురు బోదురు ఎదురయ్యారు.
ఇది మూడోసారి, ముందు 2 సార్లు కొట్టాడండి. కొట్టినా మేము తోడు పుట్టినోడని మేము ఎక్కడా బయట పెట్టుకోలేదు. ఒకసారి మా ముందే కర్రచుకుని తలకాయ పగిలేలా కొట్టేశాడు. తలకాయ పగిలిపోయింది, చెయ్యి కట్టినారు. ఆయనే తీసుకెళ్ళి హాస్పిటల్లో, స్ఫూర్తి హాస్పిటల్లో పెట్టాడు, తీసుకొచ్చాడు.
మళ్ళీ నా దగ్గర పెట్టుకున్నాను. 20 రోజులు చూసిన తర్వాత మనిషి మామూలు అయ్యింది. మళ్ళీ కూరగాయలు వేసుకుంటానమ్మా, ఇంటికాడ ఉంటే ఎవరు తింటారని కూరగాయలు అమ్ముకునేది. ఇది మూడోసారి అండి ఇలాగే నరికేస్తాము. ఎందుకు కొడుతున్నాడో ఏంటో ఆడికే తెలియదు. పోనీ ఏదన్నది మనుషులు నలుగురిలో పెట్టి మాట్లాడుకుని అదని ఇదని చేసుకుంటూ మానేసి దాన్ని అలా చేస్తున్నాడండి.
కత్తి దాడిలో తల, మెడపై తీవ్ర గాయాలైన లక్ష్మీ నరసమ్మ అక్కడికక్కడే కుప్పకూలిపోయింది. అనంతరం కత్తిని అక్కడే వదిలేసిన శివాజీ పారిపోయాడు. తనయుడి దాడిలో తీవ్ర గాయాల పాలైన నరసమ్మను ఇరుగు పొరుగు ఆటోలో కొయ్యలగూడెం ప్రభుత్వాసుపత్రికి తరలించి ప్రాథమిక చికిత్స అందించి జంగారెడ్డిగూడెంలోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించారు. అయితే పరిస్థితి విషమించడంతో మెరుగైన చికిత్స కోసం కాకినాడ తరలించారు. కత్తి దాడిలో తీవ్ర రక్తస్రావం కావడంతో లక్ష్మీ నరసమ్మ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ కన్నుమూసింది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు శివాజీని రాజమహేంద్రవరంలో అదుపులోకి తీసుకున్నారు.
అశోక్ నగర్లోని ఆ సెంటర్లో అంటే ఈమె ప్లస్ అతను తమ్ముడైన ముత్యాలరావు ఇద్దరు కలిసి బండి మీద వస్తుంటే ఎదురుగా ఇతను తన మోటార్ సైకిల్ పైన వచ్చి ముందుగానే తనతో పాటు తెచ్చుకున్న కత్తి తీసుకుని అతని సెంటర్లో ఆపామని విచక్షణారహితంగా నరకడం జరిగింది. అయితే ఈ సంబంధించి ముద్దాయి పారిపోయిన ముద్దాయిని మేము టీంగా ఫామ్ అయ్యి ఆ ముద్దాయిని అతన్ని కస్టడీలో అరెస్ట్ చేయడం జరిగింది. అతన్ని అదేవిధంగా కోర్టులో, జంగారెడ్డి కోర్టులో రిమాండ్ నిమిత్తం కూడా పెట్టడం జరుగుతుంది.
లక్ష్మీ నరసమ్మ మృతదేహాన్ని కాకినాడ నుంచి కొయ్యలగూడెంలోని ఇంటికి తీసుకురావడంతో ఆమె బంధువుల రోదనలు మిన్నంటాయి. రోజూ కూరగాయలు అమ్ముతూ ఎంతో కష్టపడేదని, అలాంటి ఆమెను కన్న కుమారుడే కడతేర్చాడని విలపించారు.